హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మా పాపకి ఫ్రాక్ అనేది స్టిచ్ చేసిన. ఇప్పుడు కటింగ్ వీడియోను స్టిచ్చింగ్ వీడియో అనేది ఈ వీడియోలో నేను చూపిస్తా. ఫస్ట్ మనం లైనింగ్, నేను కొంచెమే తీసుకున్న లైనింగ్ అనేది తీసుకొని మా బేబీ లెంత్ అనేది తీసుకొని నేను ఇక్కడ మెజర్మెంట్ తోటి కట్ చేసుకున్నా. ఈ లెంత్ వచ్చేసి పొడవు వచ్చేసి నేను 6 సెంటీమీటర్స్ తీసుకున్నా. 6 తీసుకున్న తర్వాత ఇక్కడ నేను క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్కి ఇక్కడ వర్క్ అనేది వచ్చింది కదా, అది మాత్రమే బాడీ పార్ట్కి పెడదామని ఇక్కడ బాడీ పార్ట్కి మాత్రమే కట్ చేస్తున్నా. నేను చూపించిన విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మిగతా క్లాత్ అనేది ఇక్కడ కట్ చేసుకున్న క్లాత్ మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది కట్ చేసుకొని నేను కింద కుర్చీ పెట్టడం కోసం అనేది తీసుకున్నా. ఇందులో ఇది మాత్రమే ఈ కటింగ్ వీడియో. ఇక దీని మీద ఏం తీయలేదు, ఎందుకంటే నేను పైన అంటే ఏమంటారు హ్యాండ్స్ కూడా పెట్టకుండా థ్రెడ్స్ అనేది పెడదామని ఇలా పెట్టాను. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తా. మన లైనింగ్ క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ మీద వేసుకొని మనం 3 సైడ్స్ అంటే కింద బాడీ పార్ట్కి కింద మాత్రమే స్టిచ్ చేయకుండా సైడ్స్ కింద పైన స్టిచ్ చేసుకొని మిగతా ఎక్కువ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అంతా కట్ చేసుకొని మనం ఈ క్లాత్ని రివర్స్ తీస్తే మనకు లోపల పాపకు అనేది గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు చూపించిన కదా, ఈ విధంగా మనం ఉల్టా అంటే ఏమంటారు కుట్టిన దాన్ని రివర్స్ తీసుకున్న తర్వాత మనం దాని మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇది ఎలానైతే స్టిచ్ చేశానో ఇంకొక బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కూడా రెండు చూపించాను. ఇంతసేపు క్లాత్ చూపించా కదా మిగిలిన క్లాత్ అని, ఈ క్లాత్ని మనం సగం వర్క్ చేసుకొని కట్ చేసుకున్న మొత్తము. ఈ కట్ చేసుకున్న క్లాత్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, కుచ్చి పెట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నా. కుచ్చి పెట్టుకునే ముందు దీనికి ఒక కింద సైడ్ అనేది మనం పోగులు ఊడిపోకుండా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నా. ఇది స్టిచ్ వేసుకున్న తర్వాత నేను కుచ్చి అనేది పెట్టిన నా హ్యాండ్స్తోనే. ఇప్పుడు నా హ్యాండ్స్ కొంచెం పుష్ చేసుకుంటా చిన్న చిన్న కుచ్చి అనేది పెట్టిన. చిన్న కుచ్చి పెట్టిన తర్వాత దీన్ని మనం పైనుండి వేయకుండా లోపల నుంచి మనం ఒరిజినల్ పార్ట్కి వేసుకున్నట్లయితే, ఇలా మనం లోపల నుంచి వేసుకున్నట్లయితే బేబీకి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను మేము పైన చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందనేది. ఇప్పుడు లోపల సైడ్ చూస్తే మనకు పాపకి ఏం గుచ్చుకోదు, అలా ఉంటుంది. ఇప్పుడు నేను సైడ్స్కి నార్మల్గా స్టిచ్ వేసుకుంటున్నా లెంత్ చూసుకుని మా పాపకి. ఇక్కడ మిర్రర్స్ అనేవి ఉన్నవి, సైడ్కున్న మిర్రర్ అనేది తీసి నేను స్టిచ్ చేసుకుంటున్నా, ఎందుకంటే సూది అనేది విరిగిపోతుంది కాబట్టి. ఇప్పుడు నేను స్టిచ్ చేసుకున్నా. ఇట్లా సైడ్కి అటు సైడ్కి ఇటు సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా మనకి టర్న్ అవుట్ అవుతుంది.
దీన్ని ఇప్పుడు నేను పైన పార్ట్కి ఇప్పుడు చూసారు కదా, చిన్న మినీ ఫ్రాక్ అనేది అంటే అయిపోయింది. ఇప్పుడు దీనికి పైన నేను మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్స్ అనేది స్టిచ్ చేస్తున్నా. అంటే హ్యాండ్స్ ప్లేస్లో ఓన్లీ థ్రెడ్స్ కట్టుకున్నాం అనుకో, మనం లూజ్ టైట్ అనేది చేసుకొని బేబీకి కూడా ఈజీగా అనేది వేసుకోవచ్చు మనం. ఈ 4 sides front 2 back 2 stitch చేసుకున్న తర్వాత మనం బ్యాక్ డోరీస్కి లట్కన్స్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే నేను ముందు వెనకాల అనేది ఇక్కడ లట్కన్స్ అనేది పెట్టిన అయిపోయింది. ఈ ఫ్రాక్ మనం 4 స్టిచ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ అయిపోతుంది, అంటే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూసేయచ్చు ఈ వీడియోలో. నేను ఇప్పుడు ఈ వీడియో లాస్ట్లో కూడా మా పాపకి స్టిచ్ చేసింది పెడతా, అంటే డ్రెస్ వేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.